వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థుల జాబితాలో కమ్మ సామాజిక వర్గానికి కూడా చాలానే సీట్లు కేటాయించింది. ముస్లిమ్స్కి 7 కేటాయించింది, బ్రాహ్మిన్కి 1 ఇచ్చారు. కమ్మవారికి చూసుకుంటే విశాఖ ఈస్ట్ నుండి MVV Satyanayana ఉన్నారు. దెందులూరు నుండి అబ్బయ్య చౌదరి, గుడివాడ kodali nani, గన్నవరం vallabhaneni vamsi. వల్లభనేని వంశీకి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఎగ్గొట్టేస్తున్నారంటూ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రచారం చేశారు. కానీ అదేం నిజం కాలేదు. గన్నవరం తిరిగి వల్లభనేని వంశీకే సీటు కేటాయించారు జగన్మోహన్ రెడ్డి. విజయవాడ ఈస్ట్ నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందిన దేవినేని అవినాష్ ఉన్నారు. తెనాలి నుంచి అన్నబత్తుల శివకుమార్ ఉన్నారు. పెదకూరపాడు నుంచి నంబూరి శంకర్రావు ఉన్నారు, కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు. వినుకొండ బొల్ల బ్రహ్మనాయుడు, చీరాల కర్ణ వెంకటేష్తో మొత్తం 9 మందికి కమ్మ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. కేశినేని నాని ఎంపీగా ఇచ్చారు. ఆయన కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినవారే. వైశ్యాస్ తీసుకుంటే కోటగట్ల వీరభద్రస్వామి విజయనగరం నుంచి, వెల్లంపల్లి శ్రీనివాస్ విజయవాడ వెస్ట్ నుంచి అవకాశం కల్పించారు. బ్రాహ్మిన్స్లో కోన రఘుపతికి బాపట్ల టికెట్ మళ్ళీ కేటాయించారు. ముస్లిమ్స్ చూసుకుంటే 7 మందికి టికెట్ ఇచ్చారు. లాస్ట్ టైం 5గురికి ఇస్తే ఈసారి 7 మందికి ఇచ్చారు. కదిరి అహ్మద్, కర్నూల్ ఇంతియాజ్, కడప అంజద్ బాషా, మదనపల్లి నిషార్ అహ్మద్, నెల్లూరు సిటీ ఖలీల్ అహ్మద్, గుంటూరు ఈస్ట్ నూరి ఫాతిమా, విజయవాడ వెస్ట్ షేక్ ఆసిఫ్. ఇలా 7గురికి ముస్లిమ్స్ కూడా టికెట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి.